Rayadurgam M L A కాలవశ్రీనివాసులు ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణ శివార్లోని టెక్స్టైల్ పార్కులో ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్న డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్లో గిడుగు రామ్మూర్తి పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగు భాషాభివృద్ధి కోసం గిడుగు రామ్మూర్తి పంతులు చేసిన సేవల గురించి ఆయన కొనియాడారు.
మరి ఈరోజు మాతృభాష దినోత్సవం, గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రమంతా కూడా ఈ మాతృభాష దినోత్సవాన్ని ఈరోజే జరుపుకునేది. కానీ తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అక్కడ ప్రజాకవి కాళోజీ గారి జన్మదినాన్ని అక్కడ వాళ్ళు చేసుకునే పరిస్థితి వచ్చింది తెలంగాణలో. ఏమైనా కొన్ని కుటుంబాలకు లేదా కొంతమంది విద్యావంతులకు పరిమితమైన భాషని సామాన్యుడి చెంతకు తీసుకొచ్చిన మహోన్నతులైన ముగ్గురు వ్యక్తుల్లో గిడుగు రామ్మూర్తి పంతులు గారు కూడా ఒకరని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే పాత పుస్తకాలు చదవండి మీరు, లేదా పాత యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల కిందట లేదా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ కిందట ప్రచురిత ప్రచురితమయ్యే పత్రికలు చదవండి. మనం సగం పదాలు మనకు అర్థం కావు, సగం వాక్యాలు మనం అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఉండదు. అందా గ్రాంధికం, సంస్కృతం మిళితమై మనకు అర్థం కాక ఇది తెలుగేనా అని అపోహపడే విధంగా అప్పట్లో ఆ భాష ఉండేది. కానీ దాన్ని సంస్కరించి సామాన్యుడి చెంతకు చేర్చి సామాన్యులు మాట్లాడుకునే భాషని పుస్తకాల్లోకి ఎక్కించి కథల్లో, కథనాల్లో, రచనల్లో, వ్యాసాల్లో, పద్యమైన గద్యమైన వాటన్నిటిలో కూడా సామాన్యుడి మాటకు, సామాన్యుడి భాషకు ప్రాధాన్యమిచ్చి ఆ ప్రాచీన భాషను వ్యవహార్యంలో ఆధునిక తెలుగుగా, అట్లాగే మనందరికీ నచ్చే విధంగా, సులభంగా అర్థం చేసుకునే విధంగా మార్చిన మహనీయుల్లో గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఒకరు. కాబట్టి మాతృభాషను మనం ప్రేమించాలా, పరాయి భాషను గౌరవించండి, అవసరం కోసం నేర్చుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోండి, హిందీ నేర్చుకోండి, ఉర్దూ నేర్చుకోండి, ఎన్ని భాషలు నేర్చుకున్నా తప్పులేదు. కానీ మూలం మన మాతృభాష తెలుగు. దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, దానికి ఎక్కడా కూడా ప్రాధాన్యం తగ్గించకూడదు. కాబట్టి మీకందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగు భాషకు చాలా ఇబ్బందులు వచ్చాయి. తెలుగు భాష రక్షణకు అనేక కార్యక్రమాలు భాషాభిమానులు నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్నటిదాకా ఒక అధ్యయనం తీసుకుంటే భారతదేశంలో ఇంకో పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత కేవలం ఐదు భాషలే మిగులుతాయి అని కొంతమంది అంచనా వేశారు. ఆ ఐదు భాషల్లో తెలుగు లేదు, మనకు బాధాకరం. మన పక్కన తమిళం ఉంది కానీ, మలయాళం ఉంది కానీ, దక్షిణ భారతదేశంలో ఉండే భాషల్లో తెలుగు లేదు. అంటే తెలుగు రాను రాను క్షీణించిపోతా ఉంది. తెలుగు మాట్లాడే వాళ్ళు తగ్గిపోతా ఉన్నారు. ఇంగ్లీష్ మాట్లాడితే అదేదో గౌరవప్రదంగా ఉంటుందని అనుకుంటున్నారు. అది కాదు. తెలుగే మాట్లాడాలా, ఇళ్లలో తెలుగే మాట్లాడాలా, అవసరం కోసం ఇంగ్లీష్ మాట్లాడాలి తప్ప అనవసరంగా ఆంగ్లం మోజులో తెలుగును విస్మరిస్తే మన తల్లిని విస్మరించినట్లే. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే పదే పదే చేసే విజ్ఞప్తి, మాతృభాషను మరవద్దు. నిన్ను చూసి తెలుగు భాష మురిసిపోవాలా, నీ బా నీ మాటలు చూసి తెలుగు భాష గర్వపడాల. ఆ విధంగా ప్రతి వ్యక్తి ఎదగాల. భాషలో ఉండే మాధుర్యాన్ని, భాషలో ఉండే లోతుపాతుల్ని తెలుసుకొని దాన్ని ఉపయోగించగలిగితే అద్భుతమైన భాష తెలుగు భాష. కృష్ణదేవరాయ గారు మెచ్చిన భాష తెలుగు భాష. కాబట్టి మనమందరం కూడా భాషను, మన మాతృభాషను అభివృద్ధి చేసుకుందాం. ఇందాక లక్ష్మీనారాయణ గారు ఒక మాట అన్నారు, ఎన్ఈపి పేరుతో రకరకాల విన్యాసాలు జరిగినాయి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో. జాతీయ విద్యా విధానం అమలు చేస్తున్నామనే ముసుగులో ప్రాథమిక విద్యను అస్తవ్యస్తంగా మార్చింది గత ప్రభుత్వం. అట్లాగే ఉన్నత విద్యలో అసలు అది వింటేనే నాకే కంపరం పుట్టింది. నేను కొంత ఆ మధ్య పది మంది లెక్చరర్లు కూర్చోబెట్టి ఏం జరుగుతా ఉందని ఇంకా అధికారంలోకి రాకముందే అడిగినప్పుడు, సబ్జెక్టులు ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో మార్చుకోవచ్చు, సెకండ్ ఇయర్లో ఉండేటివి అంతేనా ఏం సార్ మార్చుకునే అవకాశం కూడా ఉందంట. అంటే దేంట్లోనూ నిష్ణాతులు కాలేరు వాళ్ళు. Single subject, single major subject కింద ఈ విధంగా అంటే మన ప్రతిభా పాటవాలు పెరక్కోకుండా మనమే అవరోధాలు సృష్టించుకునే విధంగా విద్యా విధానం ఉంది. దాంట్లో ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తాం. తెలుగు భాషను కాపాడడమే కాకుండా ప్రపంచం మెచ్చే విధంగా తెలుగు భాషను అభివృద్ధి చేద్దాం. ఏ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా భాష నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా పరిడవిల్లుతుంది, అట్లాగే అద్భుతంగా అభివృద్ధి చెందుతా ఉందని ఆనందపడే విధంగా తెలుగు భాషకు కొత్త ఊపిరులు ఊదుతామని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి అట్లాగే మేజర్ ధ్యాన్ చంద్ గారి జయంతి సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డే కూడా ఈ రోజు ఉంది. మరి అందరికీ క్రీడాభిమానులకు, క్రీడాకారులందరికీ కూడా జాతీయ క్రీడా దినోత్సవ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటా. విద్యా విషయాల్లోనే కాదు, మీకు ఏ విషయాల్లో నా అవసరం ఉన్నా స్వేచ్ఛగా నా దగ్గరకు రండి, మీ సమస్యలు చెప్పండి. నేను తీర్చగలిగేవైతే తప్పకుండా వాటిని పరిష్కారం చేస్తానని మరీ మరీ మీ అందరికీ మాట ఇస్తూ, విద్యార్థులందరూ జీవితాన్ని మీ మీ జీవితాల్లో అద్భుతంగా రాణించాలని బలంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.